ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఒకటో సమూయేలు ఏడో అధ్యాయము మూడో వచనము. పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. దేవుని వైపు పట్టుదల కలిగి ఆయన వైపు త్రిప్పుడి. మీరు ఎలా ఉన్నారు? మీ హృదయాలు ఎవరి వైపు తిరిగి ఉన్నాయి? దేవుని వైపు తిరుగుతున్నాయా? లోకం వైపు తిరుగుతుందా మీ హృదయం? ఎవరి వైపు మీరు త్రిప్పి ఉన్నారు మీ హృదయములను? ఇక్కడ సమూయేలు మాట్లాడుతున్నాడు, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ప్రజల చేత మాట్లాడుతున్నాడు. మీ హృదయములను మీరు అన్య దేవతలను వదిలిపెట్టి దేవుని తట్టు పట్టుదల కలిగి తిరగండి, ఆయన సేవించండి అని చెప్పినప్పుడు అప్పుడు ఆ ప్రజలంతా కూడా ఇజ్రాయేలులు బయలుదేవతలను వదిలివేసి యెహోవాను సేవించటం మొదలుపెట్టారంట. అన్నిటిని వదిలివేసి ఆయన సేవించడం మొదలుపెట్టినప్పుడు వారి పక్షాన దేవుడు కార్యము జరిగించటం మొదలుపెట్టి ఉన్నాడు. మరి ఈరోజు విగ్రహముగా అన్య విగ్రహాలుగా నీ హృదయంలో ఏది నిలిచి ఉందో దాన్ని విడిచిపెట్టినట్లయితే దేవుడు నీ ఎడల కార్యం జరిగిస్తాడు. నీ కుటుంబంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, నువ్వు ఏదైతే ఒక విగ్రహంగా నీ హృదయంలో పెట్టుకున్నావో దాన్ని వదిలేసి, దాన్ని తీసివేసి దేవుని తట్టు తిరిగినట్లయితే, దేవుని తట్టు నీ హృదయం త్రిప్పినట్లయితే, ఆయన సేవించినట్లయితే తప్పక నీకు నూతనమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు, నూతనమైన దీవెనలు పొందుకుంటావు. దేవుణ్ణి సంపూర్ణమైన హృదయంతో, పూర్ణ హృదయంతో ఆయన సేవించు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ బిడ్డలు నేను పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో పూ ఆరాధించి నిన్ను ఘనపరచు విధంగా నీ బిడ్డలు నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.